Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చంద్రకాంత్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్ మరియు ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఈ కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. ఆదోని ఎమ్మెల్యే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ సంవత్సరంలో ఆదోనికి ఎంత నిధులు తెచ్చారు తెలపండి. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ తెలపడం జరిగింది.
స్టేజ్ దిగాల్సిందిగా కోరుతాను ఉన్నా. ప్లీజ్ అందరూ స్టేజ్ దిగండి. ప్లీజ్.
మన పార్టీ క్రమశిక్షణ ప్రకారం.
కూర్చోండి, కూర్చోండి. చెప్పు, ఇప్పుడు ఎమ్మెల్యే అనగా ఎవరున్నారు? కష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఇంటింటి తిన్నారా వాళ్ళు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కానీ కష్టపడినారు. కూటమి ఉంది, వాళ్ళు వీళ్ళంతా కష్టపడినారు. ఒక వ్యక్తిని ఓడించేదానికి ఇంతమంది కష్టపడినారు. అయినా నాకు డెబ్బై రెండు వేల ఓట్లు వచ్చినాయి. ఆ అభిమానం చాలు నాకు. ఎందుకంటే మనం చేసేయండి గుర్తించినారు వాళ్ళు కాబట్టే డెబ్బై రెండు వేల ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఏ సమస్య లేదు.
అందరికీ తెలియజేస్తే గ్యారెంటీగా వస్తారు. ప్రతి వాడలో నా కౌన్సిలర్ కూడా చెప్పినా, ప్రతి వాడలో మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు తెలియజేస్తే గ్యారెంటీ. ప్రతి వారికి ఇండ్లు ఇచ్చినాడు. స్థలాలు లేని వాళ్ళు కూడా ఎక్కడైతే చాలా అవకాశం ఉందో అక్కడంతా కూడా స్థలాలు కేటాయించే పరిస్థితి చేసి ఇండ్లు కూడా శాంక్షన్ చేసే పరిస్థితి చేయడం జరిగింది. అది మీకు తెలుసు, మాకు తెలుసు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా ఏది కూడా ఏమి చేయలేని పరిస్థితి. అదే కాకుండా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఐదేళ్ల పరిపాలనలో బాగా చంద్రబాబు నాయుడు భోజనం చేసినాడే కానీ ఆ నాయకులు, పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అంతా భోజనం చేసినారే కానీ ఏ విధంగా కూడా సంవత్సరంలో ఎంత నిధులు చెప్పినావనేది పేపర్ ద్వారా ప్రకటన చేయి. ఏది వచ్చినా కూడా నేను తెచ్చినా అని చెప్పేసి అనే పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి నీకు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఏదున్నా కూడా నీ దమ్ము ధైర్యం ఉంటే నీవు ఆదోని అభివృద్ధి చేయాలనుకుంటే నీవు ఆదోని మీద దృష్టి పెట్టు. కానీ ఉద్రమాట చెప్పి ఇరవై నాలుగు గంటలు ఏ విధంగా కూడా మొదలు ప్రజలు మభ్యపెట్టే పరిస్థితి చూడద్దు. అందుకే ఒకటే చెప్తా ఉన్నా, ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా కేసులో ఇరికియాలని చెప్పేసి ప్రయత్నం చేశారు.
ఈరోజు విస్తృత స్థాయి సమావేశంలోకి పాల్గొని విజయవంతం చేసినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మామూలుగా బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. రాష్ట్రం అంతా కూడా ఇన్ఛార్జ్లు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రజల ద్వారా. ఏదున్నా పార్టీకి కార్యకర్త అభిమాన హత్యలు, చిన్నారుల మీద అత్యాచారాలు, మహిళల మీద అత్యాచారాలు కూడా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా ప్రజల్లోకి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఏదున్నా
మేము ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని, మా నాయకుడు చెప్పాడు, కాలర్ ఎగరేసుకొని మా పథకాలు ప్రతి పథకము క్యాలెండర్ ఎలా ఉందో ప్రతి నెల ఈ నెల ఇది ఇస్తున్నాం, ఈ నెల ఇది ఇస్తున్నాం అని క్యాలెండర్ విడుదల చేస్తూ మా నాయకుడు కాలర్ ఎగరేసుకొని, మా కార్యకర్తలు కూడా ఈ రోజు ప్రతి పల్లెలో ఉన్న కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నారు. అదే యువగళం నాయకుడు ఏం చెప్పాడు, నా నేనేమన్నా పథకాలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పాడు. మరి కాలర్ ఎగరేసుకునే వాళ్ళతో కాలర్ ఎవరు పట్టుకుంటారో తెలుస్తుంది.
మీ పేరు మేడం? మేడం మీ నేమ్?
శశికళ, జిల్లా మహిళా అధ్యక్షురాలు, కర్నూలు జిల్లా.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఆదంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది. అసలు ఇంతమంది అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయితేనేమి, సాయి ప్రసాద్ రెడ్డి గారి అభిమానులు అయితేనేమి వేల సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం నిజంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం ఎంత బలంగా ఉంది అనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పేసి అన్నీ ఎగురగొట్టి అన్నీ ఇచ్చినాడని చెప్తున్నారు. రెండోది అమ్మ తల్లికి వందనం ఇచ్చినా అని చెప్తున్నాడు. తల్లికి వందనం కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రేమతో ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాలు చేసి, ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి ఇన్ని పోరాటాలు చేస్తే ఒక సంవత్సరం కాలం పాటు ఏమీ ఇవ్వకుండా తల్లికి వందనం ఒకటి ఇచ్చినాడు. అది కూడా పైన కొత్త పెట్టే స్కీమ్ కాదు. అమ్మఒడి మూడు వేలు ఇచ్చేది, ఈయన నాలుగు వేలు ఇచ్చినాడు. దానికి మళ్ళా నాలుగు వేలు పింఛన్ ఇవ్వడానికి నాలుగు కోట్లు ఖర్చు. అది ఇది ఎక్కడ పావుల.
పైన మీ అభిప్రాయం?
రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటిది వారు తయారు చేసుకున్నటువంటిది. మనకు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో ఆ రాజ్యాంగ నిర్మాత వారు అదే రాజ్యాంగం మనము రేపు వచ్చేటువంటి ప్రభుత్వము మాది వస్తుంది. ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత ఏదైతే చెప్పాడో దాన్ని.
కాకుండా ఏదున్నా కూడా ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందని కూడా చూస్తూ ఉన్నాం. ఏంది రెడ్ బుక్ రాజ్యాంగము? రాజ్యాంగాన్ని వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని మళ్ళీ ఈరోజు ఎంత ఇన్ని విధాలుగా ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉంటే మళ్ళా ఏమనేది అర్థం కాకుండా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ అంటే పోలీస్.